నమస్కారం, N3 NEWS కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
జగన్ బెయిల్ను రద్దు చేయాలని కోరిన నుడా చైర్మన్ శ్రీనివాసులురెడ్డి రాజకీయ లబ్ధి కోసం రాయలసీమ ఫ్యాక్షన్ రాజకీయాలకు తెరలేపుతున్నారని మండిపాటు. మాఫియా డాన్ అవతారమెత్తిన విజన్ టెక్ ఉద్యోగి లక్షలు విలువ చేసే రేషన్ బియ్యాన్ని ఎల్లలు దాటించేస్తున్న వైనం. కూటమి పాలనపై ఫైర్ అయిన వైసీపీ నేతలు కాకానిపై అక్రమ కేసులు పెట్టి అరాజ్మెంట్ చేయడం సిగ్గుచేటని వ్యాఖ్య. పెంచిన వంట గ్యాస్, డీజిల్, పెట్రోల్ ధరలను వెంటనే తగ్గించాలని సీపీఎం డిమాండ్. తగ్గించకుంటే నిరసనను ఉద్రిక్తతం చేస్తామని హెచ్చరించిన నేతలు. నెల్లూరులో వ్యక్తి దారుణ హత్య, చెత్త కుప్పలు పడేసిన గుర్తు తెలియని వ్యక్తులు.
నెల్లూరులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. మాజీ సీఎం జగన్పై ఆయన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. జగన్మోహన్ రెడ్డి జనాల్లో తిరిగితే విద్వేషాలు రెచ్చగొట్టే ప్రమాదం ఉందని వెంటనే ఆయన బెయిల్ రద్దు చేయాలని డిమాండ్ చేశారు కోటంరెడ్డి.
రాష్ట్రంలో అల్లర్లు సృష్టించాలనే ఉద్దేశంతోనే మాజీ సీఎం జగన్మోహన్రెడ్డి పోలీసులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి మండిపడ్డారు. జగన్మోహన్రెడ్డి జనాల్లో తిరిగితే విద్వేషాలు రెచ్చగొట్టే ప్రమాదముందని వెంటనే ఆయన బెయిల్ రద్దు చేయాలని కోటంరెడ్డి డిమాండ్ చేశారు. జిల్లా పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. పదహారు నెలలు జైల్లో ఉండి పదకొండేళ్లుగా బెయిల్ మీద తిరుగుతున్న జగన్మోహన్రెడ్డి రాజకీయ లబ్ధి కోసం రాయలసీమలో ఫ్యాక్షన్ రాజకీయాలకు తెరలేపుతున్నాడని మండిపడ్డారు. శాంతి భద్రతలకు విఘాతం కల్పించి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని జగన్ చూస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈ రాష్ట్రంలో ఎంతోమంది తెలుగుదేశం కార్యకర్తల మీద అక్రమ కేసులు బలాయించి ఎంతోమంది కార్యకర్తలు అనేక ఇబ్బందులు పాలు చేసినటువంటి ఆనాటి అరాచకవాది నేడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడో ఒక చావుకు వచ్చిన వ్యక్తిని ఒక బల ప్రదర్శన చూపించి సత్యసాయి జిల్లాలో, పాత అనంతపురం జిల్లాలో నాయకులందరి చేత మొత్తం ఆరేడు వేల మంది అక్కడ తెప్పించి హెలిప్యాడ్ దగ్గరికి ఒక రచ్చ సృష్టించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. నేను ఒకటే, జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినటువంటి బెయిల్ని రద్దు చేయాలి. ఎందుకంటే ఆయన ఈరోజు సాక్షులను బెదిరించాలనే నెపంతో ముఖ్యంగా పోలీసులు బెదిరిస్తున్నాడు. ప్రతిసారి పోలీసులు గుడ్డలు ఊడదీస్తా. ఈ పోలీసులు గుడ్డలు నువ్వు ఇచ్చావా, నీ అబ్బిచ్చాడా? నువ్వు ఇచ్చావా, నీ అబ్బిచ్చావా వాళ్ళకి డ్రెస్సు? వాళ్ళు కష్టపడి చదువుకున్నారు, వాళ్ళు కష్టపడ్డారు, ఆ గుడ్డలు వాళ్ళకి వచ్చినాయి. ఇప్పే హక్కు నీకెవరికి ఉంది, నీ అబ్బకి ఎవరికి ఉంది అని అడుగుతున్నా. మేము పోలీసులు మేము ఆ రోజు తిరుక్కున్నాం. ఒకటే చెప్పాం, ప్రభుత్వాల శాస్త్రం కాదు, మీరు వన్ వేగా చేస్తున్నారు, ఇది మంచి పద్ధతి కాదు, మాకు పోలీసు అంటే గౌరవం ఉంది, వన్ సైడ్ చేయొద్దు, ఇరుక్కుంటారు అని చెప్పాము తప్ప ఏ రోజు బట్టలు ఊడదీస్తామని చెప్పలే మేము. ఇప్పుడు జగన్ గారు చెప్పలేదు, నాలుగోసారి ఐదోసారి ఇది. ఏమంటే ఈరోజు మన ఇంటి మీదకి ఎవరైనా దొంగతనానికి వస్తే మనం పోలీసుకు ఫోన్ చేయాలి, మనం కొట్టడానికి వస్తే పోలీసుకు ఫోన్ చేయాలి. మనం బెదిరించడానికి వస్తే పోలీసులకు ఫోన్ చేయాలి. ఎర్రటి ఎండలో, వానల్లో, ఎముకలు వణికే చలిలో ఈరోజు వర్క్ చేస్తున్నటువంటి డ్యూటీ చేస్తున్న పోలీసుల్ని నువ్వు బట్టలు తీస్తావా? ఎక్కడ అడుగుతున్నా, ఎక్కడిది భాష నీకు? మరిపోతే మొత్తానికి పైలట్ బ్యాగ్ కూడా నూకేశారంట. ఏం చేస్తాం, దొంగల పార్టీ దొంగలే ఉంటారు. లాస్ట్ పైలట్ బ్యాగే దబ్బేశారంటే నీ పార్టీ ఎట్టుంటుందో జగన్మోహన్ రెడ్డి అర్థమవుతుంది. నీ బతుకు అందరికీ తెలిసిపోయింది, ఇంకా చాలు, నీ డ్రామాలు ఆపు, ఇంకనైనా మారు, లేకపోతే మేమే నీకు గుడ్డలు విడదీస్తాం అని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం. మా కుద్ర నాయన అంటే వాళ్ళు బోర్డు పెట్టుకుని మేము చేరుతాం మేము చేరుతాం అంటే బోర్డులు పెట్టుకుని మా పార్టీలో చేరుతుంటాం. ఎక్కడయ్యారో ఒక్కరు చెప్పమనండి. చంద్రశేఖర రెడ్డి గారికి ఏం తెలుసు పాపం, రాజకీయాల్లో మొన్న వచ్చిన వ్యక్తి కదా, అతనికి ఏం తెలియదు. అతని గురించి మనం మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు, అతనికి ఏం తెలియదు పాపం. ఎందుకంటే వాళ్ళ బోర్డులో పెట్టుకుంటున్నారు మేము చేరుతాం మేము చేరుతాం అని. మేమేంది అడిగేది, మిమ్మల్ని అడిగేది అని చెప్పండి.
విజన్ టెక్ ఉద్యోగి మాఫియా డాన్ అవతారం ఎత్తాడు. భారీగా అక్రమ రేషన్ బియ్యాన్ని రవాణా చేస్తూ పెద్ద మొత్తంలో దోచేస్తున్నాడు. ఇదంతా అధికార పార్టీ బడా నేత అండతోనే జరుగుతుందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఆ మండలం ఎక్కడా, ఆ ఉద్యోగి ఎవరు, ఆ మాఫియా వివరాలేంటో తెలుసుకోవాలంటే watch the N three news.
Nellore జిల్లా కలువాయి మండల కేంద్రం నుంచి గత కొంతకాలంగా అక్రమ రేషన్ బియ్యం రవాణా నిరాటంకంగా జరుగుతోంది. కంచె చేను మేసిన చందంగా రేషన్ షాపుల్లోని కాటాలు, ఈపోస్ మిషన్లు సర్వీస్ చేసే విజన్ టెక్ ఉద్యోగే మాఫియాగా అవతారమెత్తాడు. రేషన్ షాపుల నుంచి ఎండీయూ వాహనాల ద్వారా ఇంటింటికి బియ్యం, చక్కెర, కందిపప్పు లాంటివి సరఫరా చేయాల్సి ఉంది. లబ్ధిదారులకు బియ్యం ఇవ్వకుండా బియ్యంకి బదులు కేజీకి పన్నెండు నుంచి పద్నాలుగు రూపాయల చొప్పున నగదు ఇచ్చి బయోమెట్రిక్ వేయించుకుంటున్నారు. ఎండీయూ వాహనాలు లేని చోట రేషన్ డీలర్ల ద్వారా బియ్యం సేకరిస్తారు. అందుకు సహకరించని ఎండీయూ ఆపరేటర్లు రేషన్ డీలర్లను కేసులు పెట్టించి రేషన్ షాపు వద్ద చేయిస్తానని అధికార పార్టీ నాయకుల ద్వారా వార్నింగ్ ఇప్పిస్తాడు. రేషన్ పంపిణీ పర్యవేక్షించాల్సిన స్థానిక రెవెన్యూ అధికారులు మామూళ్ల మత్తులో చోద్యం చూస్తున్నారు. ఈ రేషన్ మాఫియాకు ఓ అధికార పార్టీ ప్రజా ప్రతినిధి అండ ఉండడంతో మాఫియాను నడుపుతున్న విజన్ టెక్ ఉద్యోగి రెచ్చిపోతున్నాడు. కలువాయి మండలం నుంచి సేకరించిన బియ్యాన్ని ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పదో తేదీ వరకు రాత్రి వేళల్లో నెల్లూరులోని రైస్ మిల్లలకు తరలిస్తున్నారు. ఇలా లక్షల రూపాయల రేషన్ బియ్యం ఎల్లలు దాటుతున్నాయి. ఇదంతా స్థానిక రెవెన్యూ అధికారుల నుంచి ఎన్ఫోర్స్మెంటు అధికారుల వరకు తెలిసే జరుగుతుందని, వీరందరినీ ప్రతి నెల మామూళ్లతో కట్టడి చేస్తున్నారని సమాచారం. విజన్ టెక్లో ఉద్యోగం పేరుతో అక్కడ జీతం తీసుకుని ఇక్కడ రేషన్ మాఫియా నడుపుతున్నాడు. ఫలితంగా రాపూరు, కలువాయి, చేజర్ల, పొదలకూరు మండలాల్లోని రేషన్ షాపులకు విజన్టెక్ సేవలు అందక డీలర్లు ఇబ్బంది పడుతున్నారు. విజన్టెక్ సేవలు అందించని ఈ ఉద్యోగిని తొలగించి వేరే వారిని నియమించాలని ఆయా మండలాల డీలర్లు కోరుతున్నారు. కావున జిల్లా కలెక్టర్ వారు స్పందించి కలువాయి మండల కేంద్రంగా కొన్ని నెలలుగా రేషన్ మాఫియాను నడుపుతున్న విజన్టెక్ ఉద్యోగిపై చర్యలు తీసుకుని బియ్యం అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేయాలని మండల ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమాన్ని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ప్రారంభించారు. కావలిలో ముప్పై ఐదో వార్డులో ఆయన ఇంటింటికి వెళ్లి ప్రజా సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు.
ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమం చేపట్టినట్లు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. గురువారం కావలి పట్టణం ముప్పై ఐదవ వార్డులో ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ముందుగా వార్డులో పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం మున్సిపల్ కమిషనర్, కావలి తహసీల్దార్ శ్రావణ్ కుమార్ కలిసి ఇంటింటికి తిరుగుతూ సమస్యలు తెలుసుకున్నారు. పెద్దలను ఆప్యాయంగా పలకరిస్తూ వేసవి జాగ్రత్తలు తెలియజేశారు. స్థానిక రోడ్లు, మురుగు కాలువలు, వీధి దీపాలు, తాగునీటి సరఫరా ఇబ్బందులు తెలుసుకున్నారు. అక్కడే ఉన్న అధికారులతో మాట్లాడించి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఎన్ త్రీ న్యూస్ తో మాట్లాడుతూ ప్రజా సమస్యలు పరిష్కరిస్తానని తనపై నమ్మకంతో ఎమ్మెల్యేను చేశారన్నారు. ఆ రుణం తీర్చుకుంటానని ఆయన హామీ ఇచ్చారు. వార్డులో అనేక సమస్యలు గుర్తించినట్లు చెప్పారు. తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపేందుకు ఇరవై మూడు లక్షల రూపాయలు మంజూరు కాగా టెండర్లు పూర్తయ్యాయని, త్వరలో పనులు ప్రారంభమవుతాయన్నారు. ముఖ్యంగా రైల్వే వంతెన కోరారని, ఖచ్చితంగా ప్రజలకు ఇబ్బంది లేకుండా అండర్ పాస్ వంతెన నిర్మిస్తానని హామీ ఇచ్చారు. ఆర్డీఓ వంశీకృష్ణ, తహసీల్దార్ శ్రావణ్ కుమార్, టీడీపీ పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావు, సోమశిల కావలి కాలువ distributary chairman Kandlagunta Madhubabu Naidu, T D P నాయకులు రమణయ్య, సీనయ్య, జనిగర్ల మనోహర్, తిరువీధి ప్రసాదు, విద్యుత్ A E Vasanthakumar, housing, municipal, MEPMA అధికారులు పాల్గొన్నారు.
ఈ రోజున కావలి పట్టణంలోని ముప్పై ఐదో వార్డులో ఈ ప్రభుత్వం ఏర్పడి పది నెలలు పూర్తవుతున్న సందర్భంగా కావలి పట్టణంలో ఉన్నటువంటి ప్రజా సమస్యలు తెలుసుకోవాలి, వాటిని సత్వరమే పరిష్కారం చేయాలనేటువంటి దానికి నాంది పలుకుతూ ఇంట ఇంటికి ఎమ్మెల్యే అనేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకొని మొట్టమొదటిగా ఈ రోజున వైకుంఠపురంలో ఉన్నటువంటి ముప్పై ఐదో వార్డుని సందర్శించడం జరిగింది. నాతో పాటుగా ప్రభుత్వ అధికారులందరినీ కూడా ఈ రోజు ఇక్కడ తీసుకురావడం జరిగింది. వారు మేము అందరం కూడా కలిసినప్పుడు ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలు సిమెంట్ రోడ్లు ఇంకా చాలా ప్రాంతాల్లో ఉన్నాయి. గతంలో వేసిన సిమెంట్ రోడ్లు నాణ్యత లోపించినందువల్ల కొన్ని ఏరియాలు ఇబ్బందిగా పాట్ హోల్స్ పడి ఉన్నాయి. వాటన్నిటిని పరిష్కరించాలని ప్రజలు అడగడం జరిగింది.
నెల్లూరులో సిపిఎం నేతలు కదం తొక్కారు. గాంధీ బొమ్మ సెంటర్ నుంచి వీఆర్సీ వరకు భారీ నిరసన ర్యాలీ చేపట్టారు. పెంచిన వంట గ్యాస్, డీజిల్, పెట్రోల్ ధరలను వెంటనే తగ్గించాలని వారు డిమాండ్ చేశారు.
పెంచిన వంట గ్యాస్, డీజిల్, పెట్రోల్ ధరలకు నిరసనగా భారత కమ్యూనిస్టు పార్టీ నెల్లూరు నగర రూరల్ కమిటీల ఆధ్వర్యంలో
నగరంలోని స్థానిక గాంధీబొమ్మ సెంటర్ నుండి వీఆర్సీ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా సీపీఎం నెల్లూరు జిల్లా కార్యదర్శి మూలం రమేష్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ఉన్న అత్యధిక పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు దేశంలో మరే రాష్ట్రంలో లేవని అన్నారు. వచ్చే జీతాలు, వేతనాలతో కుటుంబ అవసరాలు తీరక ప్రజలు అల్లాడుతుంటే ఇప్పుడు అదనంగా గ్యాస్పై యాభై రూపాయలు పెంచడం సరైన చర్య కాదన్నారు. తక్షణమే యాభై రూపాయల పెంపుదలను రద్దు చేసి ప్రభుత్వమే భరించాలని డిమాండ్ చేశారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు ఇతర రాష్ట్రాల కన్నా తక్కువగా ఉండే విధంగా అమలు చేయాలని కోరారు. ప్రభుత్వ విధానాల తీరు మారకపోతే ప్రజా ఉద్యమాలు, పోరాటాలు తప్పవని హెచ్చరించారు. అనంతరం సీపీఎం నెల్లూరు నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు, జిల్లా కార్యదర్శి కార్యవర్గ సభ్యులు మాదాల వెంకటేశ్వర్లు, జిల్లా కమిటీ సభ్యులు షేక్ మస్తాన్బీ, రూరల్ కార్యదర్శి కొండా ప్రసాద్ మాట్లాడారు. కార్యక్రమంలో సీపీఎం జిల్లా కమిటీ సభ్యులు జి నాగేశ్వరరావు, కె పెంచల్ నరసయ్య, అబ్దుల్ అజీజ్, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం పాలనపై వైసీపీ నేతలు ఫైర్ అయ్యారు. కాకానిపై అక్రమ కేసులు పెట్టి హరాస్మెంట్ చేయడం సిగ్గుచేటన్నారు. కేసులకి బెదిరింపులకి భయపడే రకం కాదని వారు హెచ్చరించారు.
నెల్లూరులో మీరు హడావిడి మన కాకాని గారి మీద తప్పుడు కేసులు కానీ ఆరోపణలు కానీ ఆయన్ని హెరాస్మెంట్ చేయడం కానీ అందరూ మీరు గమనించారు. ఇల్లీగల్ మైనింగ్ అని ఒక కేసు దాఖలు చేసి ఆయన వెంటబడి ఉన్నారు ఇప్పుడు ప్రభుత్వం డిపార్ట్మెంట్లన్నీ. దాంతోపాటు నిన్న మీరు ఈనాడు పేపర్ చూస్తే పూర్తిగా ఫ్రంట్ పేజ్లోనే కాకాని గారి గురించి ఒక పెద్ద ఆర్టికల్ రాస్తూ ఆయన ఒక దోషి అని చెప్పేసి కూడా అందరికీ చాలా చాలా కేసుల గురించి మాట్లాడుతూ చెప్పారు. అదే ఈనాడు పేపర్లో మళ్ళీ ఈ రోజు గమనిస్తే కోర్టు ఏం తీర్పిచ్చారంటే పర్యాప్తు కొనసాగుతుంది, వాస్తవాల మీద స్పష్టత లేదు, పూర్తి స్థాయి ఆధారాలు మా ముందు లేవు అని చెప్పి కూడా న్యాయస్థానం చెప్పడం జరిగింది. ఈనాడు పేపర్లో మాత్రం ప్రకటిస్తూ దోషిగా చెప్పడం జరుగుతుంది, కోర్టులో మాత్రం మా ముందు ఇంకా పూర్తిగా ఆధారాలు లేవని చెప్పడం జరుగుతుంది. మీ దగ్గర ఉండే ఆధారాలు కోర్టు ముందు ఎందుకు హాజరు చేయలేదు? మీరు మాత్రం దోషిగా చెప్తా ఉన్నారు, న్యాయస్థానం కూడా మాకు మా ముందు ఆధారాలు పూర్తిగా లేవని చెప్పడం జరుగుతా ఉంది. అంటే ఈ ఒక కుట్రగా చూస్తా భావించవచ్చు. మొదటి ఆరోపణ చేయడం, మళ్ళీ పత్రికల ద్వారా కేసులు ప్రకటించడం, మళ్ళీ కేసులు పెట్టి వాళ్ళెంటన రీసెంట్గా మన పోసాని గారి లాగా మొత్తం తిప్పడం జరుగుతూ ఉంది, ఒక పోలీస్ స్టేషన్ నుంచి ఇంకో దగ్గరికి. ఈ విధంగా ఎవరైనా కానీ గట్టిగా మాట్లాడితే, ఎవరైనా కానీ ప్రభుత్వం ఇచ్చిన హామీల ప్రకారంగా ఏమి అమలు కావట్లేదని చెప్పి పెద్దగా మాట్లాడితే, ఏమైనా తప్పుడు జరుగుతుందని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉంటే కొంచెం వాయిస్ ఇచ్చినా కానీ వాళ్ళ మీద ఇమీడియట్ గా కేసులు వేయడం జరుగుతూ ఉంది. ఇంత పెద్ద లీడర్ని మాజీ మాజీ మంత్రి గారు, జిల్లా అధ్యక్షుడు ఇంత ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎందుకంటే మీ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి, ప్రతిరోజు ప్రెస్ లో కనపడుతూ మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు కాబట్టి ప్రజలనేది ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. మీరు చేసేది ఎక్కడా అవపడకుండా పోదు అని చెప్పేసి మళ్ళీ గుర్తు చేస్తుంది. ఇవన్నీ కాకుండా ఉగాది రోజు మళ్ళీ పీ ఫోర్ అని చెప్పి ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చారు. పేదరికం తగ్గియాలని చెప్పేసి ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చారు. ఈ రోజు జరిగేది ఏంటంటే ప్రతి గ్రామంలో పగ, పంతం, పోరాటం, గ్రూపు రాజకీయాలు తీసుకొచ్చి కక్ష రాజకీయాలు తీసుకొచ్చేసి గ్రూపులుగా తయారు చేసి ప్రతి గ్రామంలో విభేదం తీసుకొచ్చేటట్టు ప్రయత్నం చేశారు. ఒక సైడ్ ఏమో నలభై శాతం మీకేం రాదు అని చెప్తా ఉన్నారు, ఇంకో సైడ్ వచ్చి పీ ఫోర్ అంటున్నారు. ఏది అర్థం? ఒక్కటి దానికి కూడా కనెక్షన్ కూడా లేకుండా పోయింది. గతంలో ఒక ముప్పై సంవత్సరాల ముందర నాన్నగారు అప్పుడు ఉదయగిరి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్పుడు ముఖ్యమంత్రి గారు ఎన్టీ రామారావు గారు వచ్చారు. ఆయన తెలుగుదేశంలో ఉన్నారు అప్పుడు ముఖ్యమంత్రిగా, నాన్నగారు కాంగ్రెస్ లో ఉన్నారు. అయినా కానీ ఉదయగిరికి వచ్చి ఆ ప్రాంతాన్ని చూసి అవసరాలు ఏమున్నా కానీ అర్జీ ఇస్తే స్టేజ్ మీదే అనౌన్స్మెంట్ చేసి పోయారు. అది గొప్పతనం. అది లోకేష్ గారు నేర్చుకోమని చెప్పి మీ గమనించమని చెప్తున్నాను. పోరాటం ఎలక్షన్ దాకా అయిపోయిన తర్వాత పరిపాలన చేయమని చెప్పి కోరుకుంటున్నాను.
ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎవరైతే అపోజిషన్ ఉన్న నాయకులు ప్రశ్నిస్తారో వారందరి మీద కూడా అక్రమ కేసులు పెట్టి భయపెట్టేదానికి ఈ ప్రభుత్వం ఏ విధంగా డిపార్ట్మెంట్ని కావచ్చు లేదా ఇతర అధికారులను కావచ్చు వాడుకుంటున్నారో ప్రతి ఒక్కరికి అర్థమవుతోంది. అందులో భాగంగానే గతంలో అయితే వంశీ గారిని కావచ్చు, పోసాని కృష్ణమురళి గారిని కావచ్చు, అదేవిధంగా ఈరోజు మన జిల్లా అధ్యక్షుడు మాజీ శాసనసభ్యుడు అది కూడా మినిస్టర్గా పనిచేసిన కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద ఏ విధంగా అక్రమ కేసులు కావాలని పెట్టి ఆయన్నే కాకుండా ఆయన కుటుంబ సభ్యుల మీద కూడా ఈరోజు పెట్టడం నిజంగా చాలా దారుణం. దీన్ని ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి మనం చూస్తూ ఉన్నాం ఇటువంటి కక్షపూరితమైన రాజకీయాలు లేవు. కానీ ఈరోజు కొత్త సంస్కృతిని ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అయితేనేమి, అదేవిధంగా ఈరోజు వాళ్ళ ఎమ్మెల్యేలు అయితేనేమి ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో చూస్తా ఉన్నాం. ఎందుకంటే దీని అంతటి కూడా కారణం వాళ్ళ నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కుమారుడు రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి ఈరోజు రాష్ట్రంలో నిజంగా శాంతి భద్రత లేకుండా చేయటం గతంలో ఎప్పుడు తోడుగా ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ఈ విధంగా భయపెట్టినందువల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ, అదేవిధంగా మాజీ కావచ్చు, ప్రజెంట్ ఉన్న శాసనసభ్యులు అయితే, అదేవిధంగా ఎమ్మెల్సీ అయితే ఎవరు కూడా మేమంతా కూడా భయపడే పరిస్థితి అయితే లేదు. ఈరోజు దేనికైనా మేమంతా కూడా సిద్ధం. మీరు భయపడిన భయపెట్టినంత మాత్రాన ఇక్కడ భయపడి వెనకడుగు వేసే క్వశ్చనే లేదని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ ముందు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. సూపర్ సిక్స్ అన్నాడు, ఇంకా ఏవేవో చెప్పడం జరిగింది. దాన్ని నమ్మి ప్రజలు ఓటేయటం, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వాటిని విస్మరించటం, నేను చేయలేనని చెప్పటం, ఈ వైఫల్యాలన్నీ కూడా కప్పిపుచ్చుకునే దానికి ఇందాక సోదరుడు చెప్పినట్టు డైవర్షన్ పాలిటిక్స్ అంటే మా మీద అక్రమ కేసులు పెట్టి ప్రజల యొక్క దృష్టిని మళ్ళీ పక్కకి మళ్లించేదానికి చేస్తున్న ప్రయత్నంలో భాగం ఇది. ఈరోజు మేమంతా కూడా తప్పకుండా కాకాని గోవర్ధన్ అన్న మీద పెట్టిన తప్పుడు కేసులకి మేమంతా కూడా ఆక్షేపణ తెలియజేస్తున్నాం. ఇటువంటి మానుకోవాలని చెప్తున్నాం. అన్నకి అండగా ఉంటాం, దేనికైనా మేము సిద్ధంగా ఉంటామని మీ అందరికీ తెలియజేసేదానికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ కూడా చెప్పడం పెట్టడం జరిగిందని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
వందల ఎకరాలకు సాగునీరు అందించే చెరువు, సమీప గ్రామాల ప్రజల నీటి అవసరాలు తీర్చే చెరువు, మూగ జీవాలకు దాహర్తి తీర్చే చెరువు, అంతటి ప్రధాన అవసరమైన చెరువు పాలకులు అధికారుల నిర్లక్ష్యం కారణంగా మనుగడ కోల్పోవడమే కాకుండా ప్రమాదకరంగా మారింది. ఇంతకీ ఆ చెరువు ఎక్కడా, ఏమిటా ఇబ్బందులు తెలుసుకోవాలంటే watch the N three news.
వందల ఎకరాలకు సాగునీరు అందించే చెరువు, సమీప గ్రామాల ప్రజల నీటి అవసరాలు తీర్చే చెరువు, మూగజీవాలకు దాహార్తి తీర్చే చెరువు, అంతటి ప్రధాన అవసరమైన చెరువు పాలకులు అధికారుల నిర్లక్ష్యం కారణంగా మనుగడ కోల్పోవడమే కాకుండా ప్రమాదకరంగా మారింది. ఇంతకీ ఆ చెరువు ఎక్కడా, ఏమిటా ఇబ్బందులు తెలుసుకోవాలంటే watch the N news. Tirupati జిల్లా సూళ్లూరుపేట మున్సిపాలిటీ పరిధిలోని ఎర్రబాలెం చెరువు మురికి నీటితో కలుషితమవుతుంది. ఈ చెరువులోకి మున్సిపాలిటీ పరిధిలోని పలు ప్రాంతాల నుంచి డ్రైనేజీ నీటిని మళ్లించారు. దీంతో ఎక్కడెక్కడి మురికి నీరంతా చెరువులో చేరుతుంది. దీని కారణంగా చెరువు కింద ఆయకట్టు రైతులు పంటలకు సాగునీరు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా ఆ కలుషిత నీరు తాగి మూగజీవాలు మృత్యువాత పడుతున్నాయి. చెరువులో నిల్వ ఉన్న మురికి నీటి కారణంగా దోమలు వ్యాప్తి చెంది అంటువ్యాధులు ప్రబలుతున్నాయి. గతంలో ఎర్రబాలెం చెరువు అటు ఆయకట్టుకు ఇటు సమీప గ్రామస్తులకు నీటి అవసరంగా ఉండేది. చెరువు నీటిని ఉపయోగించి పంటలు బాగా పండడంతో పాటు చెరువులోని నీటిని తాగునీరుగా కూడా వినియోగించేవారు. కానీ ప్రస్తుతం మున్సిపాలిటీలోని మురికి నీటిని ఈ చెరువులోకి మళ్లించడం కారణంగా ఇబ్బందులు పడుతున్నామని ఇటు సమీప గ్రామాల ప్రజలు అటు రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పనులను టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి పరిశీలించారు. పనుల్లో ఖచ్చితంగా నాణ్యత ప్రమాణాలు పాటించాలని అధికారులకి కాంట్రాక్టులను ఆయన ఆదేశించారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులకే మా ప్రాధాన్యత ఇస్తున్నామని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ముప్పై నాలుగు, ముప్పై ఐదు డివిజన్లలో జరుగుతున్న అభివృద్ధి పనులను ఆయన స్థానిక నాయకులు, ప్రజలతో కలిసి పరిశీలించారు. ముందుగా కోటంరెడ్డికి ఘన స్వాగతం పలికారు. పనుల్లో ఖచ్చితంగా నాణ్యత ప్రమాణాలు పాటించాలని అధికారులకి, కాంట్రాక్టర్లను ఆదేశించారు. ఈ సందర్భంగా గిరిధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ మూడు వందల మూడు అభివృద్ధి పనులను రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నేను నిరంతరం పర్యవేక్షిస్తున్నామని పేర్కొన్నారు. మూడు వందల మూడు అభివృద్ధి పనుల్లో స్థానిక ప్రజలు వారి సొంత పనులులా భావించి భాగస్వామ్యమైనందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నలభై కోట్ల రూపాయలతో మూడు వందల మూడు పనులు అభివృద్ధి పనులకి మనం గత నెలలో స్థానిక ప్రజలు ఎక్కడికక్కడ ఆయా డివిజన్ల ప్రజల చేత స్థానిక నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ జనసేన నాయకుల సమక్షంలో స్థానిక ప్రజల చేత శంకుస్థాపనలు చేసుకున్నాము. ఆ శంకుస్థాపనలు చేసుకున్న రోజే చెప్పడం జరిగింది, ఈ వర్కులన్నీ కూడా రెండు నెలల్లో పూర్తి చేసి మే ఇరవై నాటికి ప్రారంభోత్సవాలు చేస్తామని ఏదైతే శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజలని భాగస్వాములు చేస్తూ స్థానిక కూటమి నాయకులు సమక్షంలో ప్రజలను కూడా ఈ వర్క్ చేసే విధానంలో భాగస్వాములు చేస్తూ అధికారుల పర్యవేక్షణలో నిరంతరం కూడా పనులు జరుగుతోంది.
నెల్లూరులోని రెయిన్బో స్కూల్లో ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థుల్ని ప్రత్యేక పవర్ లంచ్ నేషన్స్ సత్కరించారు. కరస్పాండెంట్ సుబ్రహ్మణ్యం, డైరెక్టర్ పద్మ సుబ్రహ్మణ్యంలు విద్యార్థులతో కలిసి అల్పాహారం చేశారు. ఇది మరపురాని రోజు అని విద్యార్థులు సంతోషం వ్యక్తం చేశారు.
నెల్లూరులోని రెయిన్బో స్కూల్ విద్యార్థులు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను ఆస్పిరెంట్స్ గ్రూప్ నుండి ఆరు నుండి ఎనిమిది తరగతి విద్యార్థులు ముగింపు పరీక్షలో రాణించారు. ఈ సందర్భంగా వారిని school correspondent Subrahmanyam, director Padma సుబ్రహ్మణ్యంలు ప్రత్యేక పవర్ లంచ్ సెషన్ తో సత్కరించారు. టాపర్లు ఈ క్షణాన్ని పాఠశాల కరస్పాండెంట్ తో పంచుకోవడం ఒక అదృష్టంగా మరపురాని రోజుగా మిగిలిపోతుందని విద్యార్థులు తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సెషన్ను పాఠశాల డైరెక్టర్ పద్మా సుబ్రహ్మణ్యం ఉదారంగా నిర్వహించారు. వారి అత్యుత్తమ విద్యా పనితీరుకు విద్యార్థులను వ్యక్తిగతంగా అభినందించారు.
వెంకటగిరిలో జరిగిన అవిశ్వాస తీర్మానానికి తమకు ఎటువంటి సంబంధం లేదని కూటమి నాయకులు స్పష్టం చేశారు. టీడీపీ కార్యాలయంలో వారు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు.
తిరుపతి జిల్లా వెంకటగిరిలో కూటమి సీనియర్ నాయకులు టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఎంసీ మాజీ చైర్మన్ పులుకులు రాజేశ్వరరావు, టీడీపీ పట్టణ అధ్యక్షుడు రామదాసు గంగాధరం మాట్లాడుతూ నిన్న జరిగిన అవిశ్వాస తీర్మానానికి మాకు ఎటువంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. వైసీపీలోనే రెండు వర్గాలుగా ఏర్పడి పొత్తులు పోక అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారని ఎద్దేవా చేశారు. ఆల్తూరుపాడు రిజర్వాయర్ పనుల కోసం ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ కలెక్టర్ను కలిసింది వాస్తవమేనని చెప్పారు. అయితే అవిశ్వాసం వాయిదా వేయడానికి కలెక్టర్ని కలిశారని వైసీపీ వాళ్ళు చేస్తున్న ప్రచారం అవాస్తవమన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మాజీ కౌన్సిలర్ పులికొల్లు విశ్వనాథం, టీడీపీ పట్టణ మాజీ అధ్యక్షుడు మంకు ఆనంద్, వెంకట సుబ్బయ్య, జనసేన నాయకులు జంపల ప్రకాష్, రామారావు, అనిల్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సోలార్ను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని విద్యుత్ శాఖ ఏఈ మన్మథరావు సూచించారు. సంఘంలో వినియోగదారుడు ఏర్పాటు చేసిన సోలార్ పలకలను ఆయన పరిశీలించారు.
నెల్లూరు జిల్లా సంగం ఆంజనేయ స్వామి గుడి సమీపంలో ఉన్న శ్రీధర్రెడ్డి అనే కన్స్యూమర్ ఏర్పాటు చేసిన సోలార్ పలకలను విద్యుత్ శాఖ ఏఈ మన్మథరావు పరిశీలించారు. సోలార్ వాడకం గురించి ఆయన్ను అడిగి తెలుసుకున్నారు. అనంతరం సోలార్ ఏర్పాటుపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఏఈ మన్మథరావు మాట్లాడుతూ ప్రభుత్వం సబ్సిడీ విధానంతో అందిస్తున్న సోలార్ను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జూనియర్ లైన్మెన్ వేణు, స్థానికులు పాల్గొన్నారు.
సంఘంలో ఆల్రెడీ సోలార్ ద్వారా సోలార్ ప్యానల్ పలకలు పెట్టి కరెంటు ఉత్పత్తి చేస్తూ కరెంటు బిల్లు మొత్తం ఆదా తనకే సంస్థ అమౌంట్ కట్టే విధంగా ఇక్కడ ఫైవ్ కిలో వాటు పెట్టడం జరిగింది. వినియోగదారుడు శ్రీధర్ రెడ్డి. శ్రీధర్ రెడ్డి గారు శ్రీధర్ రెడ్డి గారు కూడా మన దగ్గరే ఉన్నారు. ఇప్పుడు మీకు ఈ ఐదు యూనిట్లు పెట్టడం వల్ల ఐదు వందల పది నుంచి ఐదు వందల నలభై యూనిట్లు వస్తూ ఉన్నది ఇందులో ఈ ప్యానల్స్లో నుంచి.
వెంకటాచలంలోని కృష్ణుడి ఆలయంలో గుర్తు తెలియని దుండగులు చోరీకి పాల్పడ్డారు. సుమారు ముప్పై ఐదు వేల నగదు అపహరించుకెళ్లినట్లు ఆలయ నిర్వాహకులు తెలిపారు.
నెల్లూరు జిల్లా వెంకటాచలంలోని కృష్ణుడి ఆలయంలో తాళం పగలగొట్టి గుర్తు తెలియని వ్యక్తులు చోరీకి పాల్పడ్డారు. ఈ విషయమై గ్రామస్తులు పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు, క్లూస్ టీం సంఘటనా స్థలాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఆధారాలు సేకరించారు. పూజారి, ఆలయ నిర్వాహకుల వివరాల మేరకు రెండు సవర్ల బంగారు తాలిబొట్టు, హుండీ పగలగొట్టి సుమారు ముప్పై ఐదు వేల రూపాయల నగదు అపహరించుకుపోయినట్లు తెలిపారు. అదే వీధిలో మరో రెండు ఇళ్లకు తాళాలు పగలగొట్టి చోరీకి యత్నించారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
వెంకటగిరిలోని ప్రైమరీ హెల్త్, అర్బన్ హెల్త్ సెంటర్లను తిరుపతి జిల్లా D M and H O doctor Balakrishna Naik ఆకస్మిక తనిఖీ చేశారు. విధులకు గైర్హాజరైన డాక్టర్ రవితేజకు ఆయన మెమో జారీ చేశారు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరిలోని primary health centre, urban health సెంటర్లను తిరుపతి జిల్లా D M and H O doctor Balakrishna Naik ఆకస్మికంగా తనిఖీ చేశారు. మున్సిపాలిటీ మల్లమ్మ గుడి వద్ద ఉన్న అర్బన్ హెల్త్ సెంటర్లో నిధులకు గైర్హాజరైన డాక్టర్ రవితేజకు మెమో జారీ చేశారు. ఆసుపత్రి సిబ్బంది పనితీరుపై అసంతృప్తి చెందారు. మందుల స్టాక్ వివరాలు రికార్డులలో లేకపోవడంతో మెడికల్ ఫార్మాసిటీ శిరీష్ కు మెమో జారీ చేశారు. హెల్త్ సెంటర్లో వస్తువులు లేమిపై మండిపడ్డారు. ఏఎన్ఎం, ఆశా వర్కర్లు సైతం అందుబాటులో లేకపోవడంపై సీరియస్ అయ్యారు. డీఎంఅండ్హెచ్ఓ పరిశీలనకు వచ్చిన సమయంలో ఒక్క పేషెంట్ కూడా లేకపోవడం గమనార్హం. దీంతో ఆయన తీవ్ర స్థాయిలో అసహనం వ్యక్తం చేస్తూ మెమోలు జారీ చేశారు.
ఓజిలి అత్తివరం సెజ్పై ఆధిపత్యం కోసం రెండు వర్గాల మధ్య ఘర్షణలు చోటు చేసుకున్నాయి. ఒకరిపై ఒకరు కర్రలతో దాడులు చేసుకున్నారు. ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి.
తిరుపతి జిల్లా ఓజిలి మండలం అత్తివరం సెజ్పై ఆధిపత్యం కోసం రెండు వర్గాల మధ్య తరచూ ఘర్షణలు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో గురువారం కంపెనీలో జరిగే పనుల కాంట్రాక్ట్ విషయమై రెండు వర్గాల వారు ఒకరిపై ఒకరు కర్రలతో దాడులు చేసుకున్నారు. ఈ ఘర్షణలో ముగ్గురు వ్యక్తుల తలలకు గాయాలయ్యాయి. చికిత్స నిమిత్తం క్షతగాత్రులను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న ఓజిలి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
చిత్తూరులోని టీడీపీ కార్యాలయంలో టీడీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. జిల్లా అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కేంద్రంతో కలిసి వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుందన్నారు.
చిత్తూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గురువారం టీడీపీ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా T D P incharge C R Rajan, Jagadishwar Naidu, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు మీడియాతో మాట్లాడారు. చిత్తూరు జిల్లా అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కేంద్రంతో కలిసి వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుందన్నారు. ఇందులో భాగంగా తిరుపతి కాట్పాడి రైల్వే లైన్ డంపింగ్కు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపిందని తెలిపారు. అదేవిధంగా Tirupati Katpadi via Chittoor railway double line ఏర్పాటుకు కేంద్రం పదమూడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు మంజూరు చేసినట్లు చెప్పారు. ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నామన్నారు. సమిష్టి కృషితో చిత్తూరు పార్లమెంటు రూపురేఖలు మారనున్నట్లు వారు తెలియజేశారు.
ముత్తుకూరు మండలం దొరువుపాలెం గ్రామ సచివాలయంలో గిరిజనులకు ఉచిత ఆధార్ నమోదు కేంద్రాన్ని టీడీపీ నాయకులు ఏర్పాటు చేశారు.
ఆధార్ క్యాంపును డీడీఓ కేశవ ప్రసాద్తో కలిసి టీడీపీ నేత అనిల్ రెడ్డి పర్యవేక్షించారు.
ఆధార్ లేని కారణంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలను పొందలేకపోతున్నారని గుర్తించి ఎమ్మెల్యే సోమిరెడ్డి చొరవతో ఏర్పాటు చేసిన క్యాంపు ద్వారా గిరిజనులకు ఆధార్ నమోదు చేయిస్తున్నట్లు టీడీపీ నాయకులు దువ్వూరు అనిల్ రెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం దొరువులపాలెం గ్రామ సచివాలయంలో గిరిజనులకు ఉచిత ఆధార్ నమోదు కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ ఆధార్ క్యాంపును డీడీఓ కేశవ ప్రసాద్తో కలిసి టీడీపీ నాయకులు అనిల్ రెడ్డి పర్యవేక్షించారు. మొత్తం నలభై ఏడు మందికి వివరాలు నమోదు చేసి రసీదులు అందజేశారు. ఈ సందర్భంగా అనిల్ రెడ్డి మాట్లాడుతూ అన్ని ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలకు ఆధార్ తప్పనిసరిగా ఉన్న నేపథ్యంలో ఆధార్ లేని గిరిజనులు ఆ పథకాలు పొందలేక నష్టపోతున్నారని చెప్పారు. సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి సూచనలతో సచివాలయం పరిధిలో ఆధార్ లేని గిరిజనులను గుర్తించి నేడు నమోదు చేయిస్తున్నట్లు అనిల్ చెప్పారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓ తిరుపతి, టీడీపీ నాయకులు రౌతు సురేఖ, రాజేంద్ర, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు నగరంలో దారుణం చోటు చేసుకుంది. ఓ వ్యక్తిని కొందరు గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేసి పక్కనే ఉన్న చెత్త కుప్పలో పడేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఓ వ్యక్తిని కొందరు గుర్తు తెలియని వ్యక్తులు దారుణంగా హత్య చేసి చెత్తా చెదారాల మధ్య పడేసిన దారుణ సంఘటన నెల్లూరు నగరంలో చోటు చేసుకుంది. ప్రగతి నగర్ ఏ బ్లాక్ పదో వీధిలోని అడ్డరోడ్డు మసీదు సమీపంలో గుర్తు తెలియని వ్యక్తులు ఈ ప్రాంతంలో కారు డ్రైవర్గా పనిచేస్తున్న దుద్దేలు వాసును దారుణంగా హత్య చేసి సమీపంలో చెరువు వద్దనున్న చెత్తా చెదారంలో పడవేశారు. ఉదయం చెత్త పారేసేందుకు వచ్చిన మహిళలు ఇక్కడ మృతదేహం ఉండడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. అర్ధరాత్రి ఈ హత్య జరిగిందని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకొని పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు.
కొత్తగూడెం జిల్లా రంగోరిగూడెం పంచాయతీలో విద్యుత్ షాక్తో రెండు పాడి గేదెలు మృతి చెందాయి. యజమానులు బోరున విలవించారు. ప్రభుత్వం తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు.
ప్రాణానికి ప్రాణంగా పెంచుకుంటున్న రెండు పాడగేదెలు విద్యుత్ షాక్తో మృతి చెందడంతో వాటి యజమానులు తీవ్ర ఆవేదనకు గురవుతున్న సంఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో చోటు చేసుకుంది. దమ్మపేట మండలం రంగువరిగూడెం పంచాయతీ వెంకట్రామాపురంలో దుంగల నాగమణి రెండు పాడిగేదెలు ఓ దూడను పెంచుకుంటుంది. ప్రతిరోజులాగే గురువారం కూడా మేత కోసం పొలానికి తీసుకెళ్లింది. ఉదయం పదకొండు గంటల సమయంలో విద్యుత్ తీగలు తెగి పశువులపై పడ్డంతో నాగమణి కుటుంబ సభ్యుల కళ్ల ముందే ఆ మూగ జీవాలు విగత జీవాలుగా మారిపోయాయి. వాటి యజమానులు సైతం ఏమీ చేయలేక దుఃఖంతో కన్నీరు మున్నీరయ్యారు. విద్యుత్ శాఖ నిర్లక్ష్యం వల్లే ఈ ప్రమాదం జరిగింది. స్తంభానికి స్తంభానికి ఎక్కువ దూరం ఉండడంతో ఆ విద్యుత్ తీగలు వేలాడుతూ గాలికి తెగిపడుతూ ప్రమాదకరంగా మారుతున్నాయి. నేడు కూడా అదే క్రమంలో విద్యుత్ తీగలు పశువులపై పడ్డంతో అవి మృతి చెందాయని నాగమణి ఆవేదన వ్యక్తం చేస్తోంది. తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తోంది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
జగన్ బెయిల్ను రద్దు చేయాలని కోరిన నుడా చైర్మన్ శ్రీనివాసులురెడ్డి రాజకీయ లబ్ధి కోసం రాయలసీమ ఫ్యాక్షన్ రాజకీయాలకు తెరలేపుతున్నారని మండిపాటు. మాఫియా డాన్ అవతారమెత్తిన విజన్ టెక్ ఉద్యోగి లక్షలు విలువ చేసే రేషన్ బియ్యాన్ని ఎల్లలు దాటించేస్తున్న వైనం. కూటమి పాలనపై ఫైర్ అయిన వైసీపీ నేతలు కాకానిపై అక్రమ కేసులు పెట్టి అరాజ్మెంట్ చేయడం సిగ్గుచేటని వ్యాఖ్య. పెంచిన వంట గ్యాస్, డీజిల్, పెట్రోల్ ధరలను వెంటనే తగ్గించాలని సీపీఎం డిమాండ్. తగ్గించకుంటే నిరసనను ఉద్రిక్తతం చేస్తామని హెచ్చరించిన నేతలు. నెల్లూరులో వ్యక్తి దారుణ హత్య, చెత్త కుప్పలు పడేసిన గుర్తు తెలియని వ్యక్తులు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి ఎన్ త్రీ టీవీ.